అంతర్జాతీయ యోగా డే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రాష్ట్రంలో లక్షకు పైగా ప్రాంతాల్లో యోగా డే నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, యువత, విద్యార్థులు పెద్ద సంఖ్యలో యోగా కార్యక్రమాల్లో భాగమయ్యారు. యోగా సాధన ఆవశ్యకతను వివరిస్తూ శిక్షకులు యోగాసనాలు వేయించారు.
కాలుపై పెట్టండి.
లోపలికి తీసుకొని నోరు క్లోజ్ చేసేయండి.
को बाहर निकाले, दोनों तरफ मोड़ी नलिकाकार बनाइए।
రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలి బయటికి వదిలేయాలి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన యోగా డే కార్యక్రమంలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య యోగాసనాలు వేశారు. జగ్గయ్యపేటలో M L A Sriram Tatayya, K D C C bank chairman Nettem Raghuram, విద్యార్థులు, ఉపాధ్యాయులు, వివిధ సంఘాల సభ్యులతో కలిసి యోగా సాధన చేశారు. కంచికచర్ల తహసీల్దారు కార్యాలయం వద్ద అధికారులు యోగాసనాలు వేశారు. కృష్ణా జిల్లా గన్నవరంలో కూటమి నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు యోగాసనాలు వేశారు.
महसूस करने का प्रयास। यह अभ्यास जीर्ण शक्ति को को बढ़ाता है, लिवर स्प्लीन का कार्यक्षमता बढ़ाता है, अजीर्ण मलबद्धता తగ్గించుద్ది, अजीर्ण और मलबद्धता को कम करता है। अब हम धीरे से श्वास भरते हुए वापस सामान्य स्थिति में आएंगे।
ఈ ఆసనం ద్వారా అజీర్ణం మరియు మలబద్ధకం రెండు కూడా మటుమాయమైపోతాయండి.
ఇప్పుడు నెమ్మదిగా శ్వాస సామాన్య స్థితి.
పల్నాడు జిల్లా మద్దిరాలలో జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులు యోగాసనాలతో ఆకట్టుకున్నారు. చిలకలూరిపేటలో పలుచోట్ల యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
చెప్పే పద్ధతిని చూసి ఒక.
బాపట్ల జిల్లా అద్దంకి పురపాలక సంఘం కార్యాలయంలో మహిళలు, పురుషులు యోగాసనాలు వేశారు. నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల్లో, సచివాలయాల్లో యోగాసన కార్యక్రమాలు నిర్వహించారు.
Relax your hands. Dve right leg forward. Ekam. Yes. One more time. Sitting position now. Ekam. Right leg bend under the buttock. Dve. Three. Hands on thighs.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో నిర్వహించిన యోగా అభ్యాసన కార్యక్రమంలో ప్రవాసాంధ్రులు పాల్గొన్నారు. ప్రజల మానసిక, శారీరక ఆరోగ్యానికి యోగా ఎంతో అవసరమని ఈ కార్యక్రమంలో పాల్గొన్న గుంటూరు మిర్చియార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు అన్నారు.